ఎలక్షన్ టైంలో అధికారాన్ని కొమ్ము కాస్తున్న పోలీసులు.
ఏపీ రాజకీయాలలో వింత సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. భర్తపై భారీ విమర్శలు చేస్తుంటే అనకాపల్లి జిల్లాలో అయితే సొంత తండ్రిపై కొడుకు రోడ్డుపై బైఠాయించి ధర్నాకు దిగాడు. ఏపీ డిప్యూటీ సీఎం మంత్రి బూడి ముత్యాల నాయుడుపై కొడుకు బూడి రవికుమార్ తీవ్ర విమర్శలు చేశారు. ఏకంగా దేవరాపల్లి పోలీస్ స్టేషన్ వద్ద బూడి రవికుమార్ బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్తో తండ్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మాడుగుల నియోజకవర్గంలో చొప్ప గంగాధర్ అనే వ్యక్తిని డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు కొట్టారు అనే ఆరోపణల నేపథ్యంలో వారిపై కేసు నమోదు చేసి చర్యలు తక్షణమే చేపట్టాలని కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్తో కలిసి బూడి రవికుమార్ ఎలక్షన్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. తారువా గ్రామంలో డిప్యూటీ సీఎం పాత ఇంటి వద్ద ఉన్నారు అనే సమాచారంతో అక్కడికి వెళ్లడానికి బూడి రవితో పాటు సీఎం రమేష్ ప్రయత్నం చేశారు. పోలీసులు బూడి రవి ప్రయత్నంను అడ్డుకున్నారు. కాసేపు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత పరిస్థితి చోటు చేసుకుంది.
ఏమైనా గట్టిగా మాట్లాడితే మా తాతగారు పరువు పోతని చెప్పేసి మా అమ్మ అన్ని అన్ని విధాలుగా నీకు అన్ని సహకరించింది. తీరా చూసి మళ్ళీ నా మీద కూడా ఈ మండలంలో బురద జల్లావు, ఆస్తి అంతా నీ ఇంట్లో ఉంచుకున్నావు. మరి నన్ను నీ అది కూడా అడగలేదు, ఎందుకంటే మీ అమ్మ నీ కాసి కమ్ము కాసింది. నా ఇంట్లోకి వచ్చి కొట్టడానికి నీకు ఏదో అధికారం అడుగుతున్నావు? ఒకటి అడుగుతా నేను అది అవును ఎస్పీని అడుగుతున్నాను. ఇవాళ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ని నా ఇంట్లోకి వచ్చి కొట్టించిపోతుంటే మీరు నాకు నాకే రక్షణ ఇవ్వకపోతే ఇవాళ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ ఎలక్షన్ సమస్య ఎలక్షన్ కమిషన్ పనిచేస్తున్న ఆఫీసులు అందరూ కూడా ఎవరికి పనిచేస్తున్నారని ఇది నిధికి నిదర్శనం. ఎవరికి భయపడే అవసరం నాకు లేదు. నేను ఈ ప్రాంత ప్రజల ప్రజల నుంచి వచ్చిన నాయకుడిని. మీరు ఇచ్చిన బీఫాములతోనా మీరు ఇచ్చిన పార్టీ పదవులతో పుట్టోని కాదు. నా తల్లి బిడ్డగా, రవణమ్మ కొడుకుగా, బూడెంకి నేను మనవడగా ఈ ప్రాంతం నుంచి నాయకుడిగా నేను వస్తున్నాను తప్ప మీరు ఇచ్చే బీఫాములతోనా మీరు మీ పార్టీతో ఇచ్చిన పదవులతో వచ్చినాను కాదు నేను. అందుకే ఎవరికి భయపడే అవసరం నాకు లేదు. ఎస్పీ గారు ఒకటి అడుగుతున్నాను, మాకు ప్రాణహాని ఉంది, ఇదే మేము నిదర్శనం. చూశారు కదా అందరూ, ఈరోజు స్పాట్ కూడా వస్తాను సార్ వస్తాను, నేను ఇంకా ఇంకా మీరు వస్తారంటే స్టేషన్లో ఇతను ఎవరో కాదు, మా అమ్మ తమ్ముడు గంగాధర్ అనేవాడు తారుకు అన్నం పెట్టాడు తప్ప తారు పది పది మంది ఇంట్లోకి వెళ్ళి పది మంది బంగారాలమ్మో పది మంది భూములమ్మో ఆడు ఇప్పుడు బతకలేదు.